Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అనగా ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో చూద్దాం ధరలు అయితే మొత్తం మీద. ఎవరు ఎద్దులు ఇవి? ఏ ఊరు మనది? అమీన్పూర్. అమీన్పూర్, నారాయణపేట్ మండల్, నారాయణపేట్ జిల్లా, అమీన్పూర్ నుంచి వచ్చిండు. ఉట్కూరు మండలా? ఎంత ఉంటుంది రేటు వీటికి?
Brother one thirty eight.
మీ బ్రదర్ లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు, వన్ లాక్ థర్టీ థౌజండ్. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? చూస్తున్నారా?
Purna farms
పూర్ణ ఫార్మ్సే
subscriber
మన సబ్స్క్రైబర్ అంట. మరి ఏం పేరు నీ పేరు?
Anil.
Anil. పని పోతా మంచిగా? నెంబర్ చెప్పు ఒకసారి.
Seven two eight six eight nine one two five five.
Seven two eight six eight nine one two five four. Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. ఉట్కూర్ మండల్, అమీన్పూర్, నారాయణపేట్ జిల్లా నుంచి వచ్చిండు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. సేల్ కాకుండా మాట్లాడుకోండి.
దుడ్డు తడవద్దు కదా. నేను దుడ్డు తడవకూడదు కదా నేను ఇప్పుడు ఇంకా.
నా దుడ్ని వెయ్యి పట్టుకొని వెయ్యి పట్టుకొని పట్టిస్తా పట్టిస్తానా
నాకు ఎదురు వాటి మరి నీకు దుడ్లు ఇస్తా కానీ ఇంకేం నాకు తాడు పెట్టేసి సరే అడ్డే కానీ.
ఉండండి పో, అదే కూడా చెట్టుకోసా అదే కూడా చెట్టుకోస్తా పో, ఎక్కడ పో చాలు.
ఎన్నో మీ అన్న దగ్గర చెప్పినావు కదా.
చెప్పిన పో. కోడే ఓ కర్ణాటక ఇచ్చింటి ఈత ఈతనితోనే తెచ్చిండి.
ఎట్లా రేట్ ఎట్లా?
ఇవే లక్ష నలభై చెప్పిన లక్ష ముప్పైకి పోయిండే ఉద్యార అంటే ఇచ్చిండే నలభై పోయిండే నలభై ఐదు చెప్పింటి లక్ష ముప్పై పోయిండే.
లక్ష
పైసలు నిలవాడంటే నేను నిలవాడను ఇప్పుడు సీజన్ ఉంది అన్నాను.
అయితే వద్దా అని మళ్ళా గబ్బుపోయినా తీసుకొచ్చుకున్నావా నీవి నేను?
మళ్ళీ అమ్ముకుంటా నాయ నేను
యా ఊరు నీది?
ఇతను
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. బాగోతా పని?
పని కట్టి చూడలే, కట్టి చూసినా చెప్తా కానీ కట్టి చూడండి చెప్పలే.
కట్టి చూసలేవా? పని అయితే కట్టి చూసలేడట, లేకుంటే అన్నీ కరెక్టే చెప్తుండే. నెంబర్ గిట్లా చెప్పు.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు. ఫ్రెండ్స్, ఎన్ని జతలు తెచ్చినావు?
ఈ మూడు మూడు ఉన్నాయి, ఇది ఇవి జత ఇంకా ఆరు
ఇవి నీవేనా? లక్ష పదికి పోయినాయి ఇవి.
లక్ష పది కొని.
ఈయనవేనంట, లక్ష పదివేలకు అమ్ముకున్నాడట ఇప్పుడే. ఫండ్స్ ఇవి పోయిన వారం చూసినవే ఇవి. ఏమున్నా ఇవి రేటు? దగ్గరకో జరా. రెండు లక్షల పదహైదు వేలట, టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతారు? ఒకటి అరవై అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మరి.
ఎనభై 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 అంట. ఒక లక్ష ఎనభై వేలు చెప్తున్నా.
రెండు మాటలు చెప్పకు, ఒక మాట చెప్పు.
లేదు ఎనభై,
ఒకటి డెబ్బై అంటే ఇప్పుడు
నేను ఎనభై చెప్తున్నా. లా వచ్చే ఇచ్చే మాట అడుగు.
ఒకటి ఎనభై ఇస్తావు ఫైనల్ అయితే. బాగోదా పని? Full guarantee.
Guarantee.
మన ఊరేది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు వెంకటేష్వి. ఎవరికన్నా కావాలనుకుంటే పని అయితే ఫుల్ గ్యారంటీ అట.
మెసేజ్ చేసినా
ఫండ్స్ నడిపించి కూడా చూస్తున్నాడు. బ్యాక్ సైడ్ ఇది
పొద్దుగాల పని.
ఎట్లా రేటు ఇవి? లక్ష డెబ్బై ఐదు వేలు అట, వన్ లాక్ సెవెంటీ ఫైవ్ thousand చెప్తున్నారు. ఎద్దులు అయితే పెద్ద సైజు ఉన్నాయి. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి యాభై అడుగుతున్నారు. మీరు ఎంతలు ఉన్నారు? ఒకటి అరవై అయితే ఇస్తావు ఫైనల్. ఊరేది మనది? తిమ్మాజిపేట మండల్, ఊరు అమ్మపల్లి విలేజ్, నాగర్ కర్నూలు జిల్లా. పేరు వెంకటరెడ్డివి, తిరుపతి రెడ్డి. గ్యారంటీ పని? Full guarantee. Number చెప్పు సరే. Nine double five three nine double zero six seven five. Funds ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. పనికైతే ఫుల్ గ్యారంటీ అంటున్నారు. బ్యాక్ సైడ్ ఇది. ఎద్దులు అయితే బాగున్నాయి. ఏం తనకం పొడుచుకోమేం లేదా?
చూస్తున్నారు ఎద్దులకైతే ఈడ. మరి ఈడ చూసేటోళ్ళు.
దేవుడు పెట్టింది కౌకుంట్లయ్యా ఎదురు చూస్తున్నాను.
ఏ ఊరు నీది? ఏం చూస్తున్నావు? కొంచెం జరగ, అవి కూడా కనిపించాయి. ఎద్దులు చూస్తున్నావా? ఎవరికి?
మన
యా ఊరు?
అడుగురా అడుగురా అడితే లంజోడు అడుగు అడుగు.
ముచ్చింతల.
ముచ్చింతలు కాదు లంజోడుకు ఇలా లంజోడుకు ఆ ఊరు కాకుండా కానీ
ఎంత అడుగుతున్నారు మళ్ళా?
కాకుండా
ఊరు అవద్దని చెప్తావు లంజోడుకు.
ఎంత అడుగుతున్నారు మళ్ళా?
అడగలే, చూస్తున్నాము.
అడుగు ఎంత అడుగుతా పేరు పెట్టరాదు,
చూస్తున్నారా? చూసేటోళ్ళు చూస్తున్నారు. మరి యాదో ఒకటి అడగాలి.
అడగరాదు.
ఒకటి నలభై అడిగిన.
ఒకటి నలభై అడుగుతుండ్రు. వన్ లాక్ ఫార్టీ థౌజండ్ అడుగుతుండ్రు.
ఇయ్యరు కానీ ఒకటి నలభై అడుగు పోగులు మీకు కానీ లంజోడుకు
అరే మేము ఇస్తే ఇస్తే నీకు డెబ్బై పెట్టాలి, నీకు డెబ్బై పెడితే ఏమనవు.
యాదగాని అడుగు అడుగు అడుగు.
మళ్ళీ కట్టాను నేను నలభై ఐదు వేసుకుంటా, నేను నలభై ఐదు వేసుకుంటా పో. నలభై ఐదు ఉండనుకో.
అది కడలు సరి చేసిందట రైట్ సైడ్ది. ఇది ఇంకా వాయి కూడా లేదట, కడపళ్ళు కంప్లీట్ అయ్యలేదట. చూయిస్తున్నారు, చూసుకుంటున్నారు. చూసుకునేటోళ్ళు అయితే
ఏమో వచ్చింది కానీ దవాఖాన ఏ వద్దాను.
మీ ఊరోళ్ళు ఎవరు ఉన్నారు? అదే నీ పక్కకి ఊర్లో నీకు ఒకటే పని లేకుండా నాకు ఒకటే పని. అందరు రైతులే కాదు. నేను ఏమంటున్నా, నేను ఇరవై ఎకరాలు పత్తి కొట్టేటోని. నేను నీళ్ళు అన్న ఉండి నీకు ఎద్దులు నీకు ఇట్లా కావాలని అన్న ఇటు తెచ్చింది. మా ఊరికి వెళ్ళి కొడతారా మీరు ఊరికి అంటే మీ ఊళ్ళో నాలుగు ఎకరాలు నాటేస్తూ ఉంటాడు, మీ ఊర్లో ముప్పై ఎకరాలు నాటేస్తూ ఉంటాడు.
ఉంటాడు.
అవి పక్కేటో నేను పని పోయే తీరు అన్న తెలుసు కాబట్టి నేను వచ్చి నిలబడ్డాను.
సరిపో సరిపోతామని ఇక
కొట్టేటోళ్ళు కొడతారు, అందరికి ఒకటే కాపుతనం లేకుండా అని ఉంటుంది, లేకుంటుంది.
లేదు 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 లేదు. చిన్నవాడు పెద్దవాడు
నేను అది అది కాదు బ్రదర్, ఉంటుంది లేకుంటుంది.
ఇంకా గింత ఎద్దులు అవన్నీ మనం చెప్తే లాభం లేదు.
అంతే, అది అది చూపించాలి. ఊరికెందుకు నేనేమంటున్నా అంటే
చూసుకుంటున్నారు, నడిపించి చూస్తున్నారు.
మనం మన
నేను మాత్రం పోతే ఎట్లా చూస్తాను?
తక్కువండి తక్కువండి మళ్ళీ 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 ఏ నిమిషంలోనే నిమిషంలోనే లేవు
జీతాలు వచ్చినాక మామూలు ఉంటాడా?
ఇది తక్కువ ఉంది, ఇది సన్నగా ఉంది, అది మందగా ఉంది అని చెప్పిన.
అయినా ఉన్నాయి పక్కన. ఏమడుగుతున్నారా?
ఒకటి నలభై అడుగుతుండ్రు వాళ్ళు.
ఎక్కువ
ఏ ఎంత అడిగిపోయారు తిరుపతి రెడ్డి? ఒకటి నలభై వరకు అడుగుతుండ్రా. నువ్వెంతలో ఉన్నావు లాస్ట్ మళ్ళా? ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ అయితే ఇస్తారట. ఇంతసేపు చూసిండ్రు అక్కడిక్కడ నడిపించి, మరి ఫైనల్ నలభై వరకు అడిగినరు. ఇరవై వేలు తేడా ఉంది. మరి ఎవరికైనా కావాలంటే ఇంతకుముందు నెంబర్ చెప్పిండో అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. మళ్ళీ ఎట్లా?
తొంభై ఐదు
ఎన్ని పళ్ళు? ఆరారు. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరి? ఎనభై. నువ్వెంత ఉన్నావు?
తొంభై తక్కిస్తా అని చెప్పి తొంభై ఐదు.
తొంభై ఐదుకు తక్కువ ఇస్తావా? ఎవరు నీది? చిన్న పొరనా పెద్ద పొరనా? చిన్న పొరల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? మల్లప్ప. బాగోతా పని? పోతా పో. ఏమో మళ్ళీ పో, గట్టే చెప్పు, పోతా పో.
పోతావానా?
నెంబర్ చెప్పు అయితే.
నెంబర్లే నోటికి.
నోటికి లేదు నెంబర్ అయితే. ఎవరి బ్రదర్ నీవే ఇవి? ఎంత రేటు మళ్ళా? లక్ష నలభై. ఏ ఊరు మనది? గంగాపూర్, జడ్చర్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఇది నాలుగు పళ్ళు, లెఫ్ట్ సైడ్ది ఆరు పళ్ళు. ఎంత అంటే రేటు? లక్ష నలభై. ఎవరైనా అడిగిపోయారా మళ్ళా? లక్ష ఇరవై వేలు అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? ఒకటి ముప్పై అయితే ఇస్తారు. పోతా పని బాగా. ఏం పేరు? కుమార్. నెంబర్ చెప్పు sir. Seven six seven one nine zero five seven one zero. Funds Gangapur, Jadcherla mandal, Mahabub Nagar జిల్లా. ఇది నాలుగు, అది ఆరు. పని అయితే ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు ఒకసారి. చెప్తే అయితే మనం అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి సేల్ కాబట్టి the back side ఇది.
చెప్పయ్యా.
యా ఊరు నీది?
ఇదే ఊరు. సరే సరే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.